Welcome back to channel Markandeya Car Bazar. మన మేడం తెలుసు, కుమారి ఆంటీ, ఫుడ్ కోర్ట్ సంబంధించిన ఆ, మేడము ఆ, కుమారి ఆంటీ. ఆ, ఈ మేడం గారికి ఇనోవా వెహికల్ ఇచ్చాను. Two point five Z version Innova vehicle, చాలా తక్కువ రేట్కే వెహికల్ ఇచ్చిన. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిచ్చిన, మేడం మాట్లాడింది. కుమారి ఆంటీ యాడిసిట్లో ఉంటారు, ఫుడ్ కోర్ట్ సంబంధించిన ఆ, మేడము. సార్, మేడం విషయాలు విందాం. వెహికల్ ఎలా ఉంది, మా ఎగ్జిక్యూటివ్స్ మా ఆఫీస్ ఎలా వర్క్ చేస్తారు, మన మార్కండేయ కార్ బజార్లో ఎలా ఉంది, సపోర్ట్ ఎలా ఉంది, సార్ మేడం గారి విషయాలు విందాం ఒకసారి. మేడం చెప్పండి, మా సపోర్ట్ ఎలా ఉంది, మీ వెహికల్ ఎలా రేటు తగ్గించాను, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిచ్చిన, మాట్లాడి లేదా, వెహికల్ కండిషన్ ఎలా ఉంది, మీరు మా మా కస్టమర్లు అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది, మీరు
<laughs> అవును నాన్న. ఉమ్. ఆ, తప్పకుండా నాన్న.
చెప్పండి మేడం.
సో ఒక మంచి పని చేసిన వాళ్ళని ఎవరైనా సరే అందరం మెచ్చుకోవాలి. సో కారు వెహికల్ మా వారు డైలీ చూస్తారనమాట, కారు కొనుక్కోవాలి కొనుక్కోవాలి అని చెప్పి. ఇది రోజు చూస్తున్నవి ఏంటి అని అంటే ఎన్ని ఛానల్ ఎన్నో ఉన్నాయి కదా కారు బజార్లు, కానీ అక్కడి నుంచి మొన్న మియాపూర్ నుంచి ఉప్పల్ రావాల్సిన అవసరం ఏముందని అంటే అది కాదు కదా, మెయింటైన్ చేసేది ఏంటి, క్వాలిటీ ఎక్కడుంది, ఏది నిజాయితీ ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలని చెప్పి ఆయన అయితే అన్నారు. అని అన్నాక ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో రాగానే పాపం బాబు ఆంటీ మీరు వచ్చారా అని చెప్పి మనకు మంచి వెహికల్ అయితే, మన నేననే కాదు ఎవ్వరు వచ్చినా కానీ మంచి వెహికల్స్ అయితే ఇక్కడ అన్నీ ఉన్నాయి కూడా. మా ఆయన కూడా చెప్పారు, ఆయన డ్రైవింగ్ ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి ఆయన డ్రైవింగ్ అనేది చేస్తారు, ఏది ఏంటి అనేది ఆయనకు బాగా తెలుసు. సో ఆయన చూడంగానే చెప్పారు, అట్లా రెండు మూడు కార్లు కూడా ట్రైల్ వేశారు, అన్నీ చూసావా నేను చెప్పాను కదా అని చెప్పి ఆయన కూడా ఇంకా మళ్ళీ ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు. సో నాకైతే తక్కువ రేటుకి ఇచ్చారు, సో డిస్కౌంట్ ఇప్పించారు. Thank you నాన్న.
ఓకే మేడం, ఓకే, మీరు చాలా మందికి చెప్పాలి, చెప్పి అందరూ పంపించండి.
ఆ, తప్పకుండా. ఆ, మరి నాకు ఇష్టమే కాదు, నా పేరు చెప్పొచ్చిన వాళ్ళు కూడా డిస్కౌంట్ ఇవ్వాలి ఎంతో కొంత.
వెహికల్ విషయంలో
ఉమ్, ఉమ్, ఉమ్,
మేడం వాళ్ళు కూడా ఫైనాన్స్ చేసిన, ఫైనాన్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. టూ డేస్లో వెహికల్ డెలివరీ చేస్తున్నా. వెహికల్ పరంగా మాత్రం చాలా బాగుంటుంది మన దగ్గర, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్,
డాక్యుమెంట్స్ పరంగా కూడా నాదే బాధ్యత. వెహికల్ పైన ఛాలెంజ్ కూడా నేను క్లియర్ చేస్తాను.
ఉమ్, ఉమ్.
అది thank you madam.
Thank you నాన్న, thank you so much నాన్న.
Okay.